యూనిసెక్స్ సెలూన్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందులో అమ్మాయిలు వెళ్ళి చేయించుకోవచ్చు, అబ్బాయిలు వెళ్ళి చేయించుకోవచ్చు. హెయిర్ కటింగ్ కానీ బ్యూటీకి సంబంధించిందా అని ఏదైనా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వర్క్ చేస్తూ ఉంటారు. అలానే వర్క్ చేసే క్రమంలో ఒక వెధవ, పేరు చెప్పా కదా ఇందాక, వాడి పేరేంది, అర్మాన్ ఖాన్. అర్మాన్ ఖాన్ అనే విధవ పక్కనే పనిచేస్తున్న హిందీ యువతిని, నాకు అర్థం కాదు ఈ అమ్మాయిలకి ఏమైద్దో, ఇన్ని జరుగుతున్నాయి తల్లి అని సోషల్ మీడియాలో మొత్తుకొని చెప్తాను, అయినా కూడా ఎలా పడిపోతారో నాకు అర్థం కాదు. అరే ఒక చాక్లెట్ కొనిస్తే, ఓ సినిమా తీసుకెళ్తే, ఓ డ్రెస్ కొనిస్తే ప్రేమలో పడిపోతామా? అదేనా జీవితం? తల్లిదండ్రులు చూపించేదానికంటే ఎక్కువ ఉంటుందా? నమ్మింది పాపం, నిజంగానే ప్రేమిస్తున్నాడు అనుకుంది, పెళ్లి చేసుకున్నాడు, అబ్బాయి ఎంత మంచోడు అనుకున్నది. అప్పుడు మొదలైంది, నువ్వు మతం మారు, మతం మారాల్సిందే, టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. టార్చర్ భరించలేక ఆ అమ్మాయి బయటికి వచ్చి చెప్పడం మొదలుపెట్టింది. దాంతో వెంటనే ఆ అమ్మాయికి సహాయంగా అక్కడున్న బీజేపీకి సంబంధించి మహిళా మోర్చాతో పాటు మిగిలిన వాళ్ళు అక్కడికి వచ్చి ఆడికి బుద్ధి చెప్పి పోలీసులకు అప్పచెప్పిండ్రు.